Welcome to on T V, on time, on news. అయితే ఈరోజు telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎనభై కొత్త బస్సులను ప్రారంభించినట్లు తెలుస్తుంది. అయితే ఈ వీడియో ద్వారా ఆ ఎనభై బస్సులు ఎన్ని రకాలుగా ఉన్నాయి, ఎవరు ప్రారంభించారు అనే తదితర అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ ప్రధానంగా ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఆ breaking news ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటాము. మా వీడియోలన్నీ మీరు ఆ లైక్ చేయండి, ప్రధానంగా comment కూడా చేయండి అని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మరి అసలు విషయంలోకి వెళ్దాం. ఎనభై కొత్త ఆర్టీసీ బస్సులను ఈ రోజు మరి ఆ రవాణా శాఖ మంత్రి అలాగే బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు అలాగే ఆర్టీసీ ఎండి సత్యనారాయణ గారు కలిసి ప్రారంభించారు. మరి ఈ బస్సుల వివరాల్లోకి వెళ్దామా సినా?
అన్నా ఈరోజు ఒక్కసారిగా telangana ప్రజల కోసం ఇప్పుడు సంక్రాంతి రాబోతుంది, పండగ సీజన్లు ఉన్నాయి కాబట్టి ఇటువంటప్పుడు రద్దీ ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా telangana రాష్ట్రంలో ఎక్కువగా రద్దీగా ఉండే ప్రాంతం కేవలం హైదరాబాద్ మాత్రమే.
ఎస్.
కాబట్టి హైదరాబాద్లోని కొత్తగా ఎనభై బస్సులను అయితే లాంచ్ చేసింది telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం. పది telangana వచ్చిన తర్వాత telangana ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది పది సంవత్సరాల తర్వాత. అయితే దానికి అనేక కారణాలు ఉండొచ్చు, మనకు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఎనభై బస్సులను ప్రారంభించడానికి గల కారణం ఏంటంటే ఇక్కడ రెండు రకాల కారణాలు.
ఓకే,
ఒకటి, మొదటగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మనకు ఉచిత మహిళలకు ఉచిత ప్రయాణం ఏదైతే ఉందో అది ఒక కారణం, అంటే రద్దీ పెరుగుతుందన్న ఒక ఉద్దేశం.
ప్రయాణం. ఎస్.
రెండోది ఏంటంటే ఇక మనకు ఇంకొక పది పదిహేను రోజుల్లో కూడా సంక్రాంతి పండగ వస్తుంది కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఇంకా ఎక్కువ బస్సులు కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది.
ఎస్. ఓకే
ఈ ఇది ఎనభై బస్సులు సరిపోవు.
ఓకే రైట్. అయితే ఈ ఎనభై బస్సుల బస్సులలో ఏ ఏ బస్సులు అనేది కూడా కొంత మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అవును
అయితే ప్రధానంగా ఎక్స్ప్రెస్ బస్సులను ఒక ముప్పై తీసుకొచ్చారు, అలాగే రాజధాని ఏసీ బస్సులను ఒక ముప్పై తీసుకొచ్చారు, అలాగే లహరి స్లీపర్ సీటర్లు కలిగినటువంటి బస్సులను కూడా తీసుకొచ్చారు తీసుకొచ్చారు.
అవును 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 అవును
అయితే ప్రధానంగా మూడు రకాల వేరియన్ వేరియేషన్స్ ఉన్నటువంటి బస్సులను తీసుకొచ్చారు.
అవును అవును
ప్రధానంగా అయితే ఆ పండగ నేపథ్యం ఒకటి కలిసి వస్తున్నది, ఉచిత ప్రయాణం నేపథ్యం కలిసి వస్తున్నది. కాకపోతే ఇవి ఉచితం కాదు అనేది కూడా ఇక్కడ మనకు స్పష్టమవుతుంది.
ఒక అవును అవును అంటే ఇప్పుడు ఏ ప్రభుత్వం అయినా సరే, ప్రభుత్వమే కాదు, మనం చిన్న సిమ్ తీసుకున్న దానిపైన టర్మ్స్ అండ్ కండిషన్ ఉంటుంది.
అవును
మనం కొనే ప్రతి దానిపైన టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. ఈ టర్మ్స్ అండ్ కండిషన్ లేకుండా అసలు జీవితమే లేదు, మనిషి జీవితం కూడా లేదు.
అవును. ఎస్
అంటే ఇప్పుడు బాలు అంటే ఏంటి, మీరు బాలుగా ఇక్కడ వచ్చారంటే బాలు జర్నలిస్ట్, అది మీ ట్యాగ్ లైన్.
ఎస్.
అట్లా ప్రతి మనిషికి ఎలా ఉంటుందో ప్రతి పథకంలో అది ఏ ప్రభుత్వం వచ్చినా సరే అందులో వాళ్ళు ఆ పథకం పెట్టినప్పుడు ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నా కానీ, లేదా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అన్నా కానీ చెప్పినంత మాత్రాన అందులో కొన్ని ఇప్పుడు సాక్షాత్తు భగవంతుడు మనకు వరం ఇచ్చేటప్పుడు కూడా మనం మన పురాణాల్లో కూడా ఉన్నాయి. భస్మాసురుడు కోరిన కోరిక ఒకటి ఉంటుంది, నేను తల మీద చేయి పెట్టంగానే చచ్చిపోవాలి, అంటే బూడిదైపోవాలి అని చెప్పి వరం వరం కోరుకుంటాడు.
అవును అవును
కానీ అది ఎవరి తల మీద పెట్టినా, ఇప్పుడు నా తల మీద పెడితే అవ్వకూడదని అతను కోరుకోవాలి.
కోరుకోవాలి.
చీమ కూడా ఉంటుంది, చీమ కూడా శివుడి దగ్గర పోయి నేను పుట్టగానే చచ్చిపోవాలని ఆ కోరుకుంటే తదాస్తు అన్నాడు.
అవును అవును
దాని వెనక దాని అర్థం ఏంటి, అది చీమ ఉద్దేశం ఏంటి, నేను ఎవరినైతే పుడతానో
వాళ్ళు చనిపోవాలన్న ఉద్దేశంతో అది కోరుకుంటుంది, దానికి రివర్స్ అయ్యి
అది. కానీ కానీ భగవంతుడు ఏం చేస్తాడు అంటే పుట్టంగా చచ్చిపోవాలి, ఓకే ఇప్పుడు చీమ పుట్టంగా మనం చంపేస్తాం.
సరే అదే అది అలా పక్కకు
అట్లా అట్లా ఇక్కడ ఏంటంటే ఉచిత బస్సు ప్రయాణం అన్నప్పుడు దీంట్లో ప్రధానంగా ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైనటువంటి పాలసీలు తీసుకొస్తారు. ఆ ఉచిత బస్సు ప్రయాణం అనేటప్పుడు కూడా అందులో మేము ఇవన్నీ ఉంటాయి, ఈ టర్మ్స్ అండ్ కండిషన్ ఉంటాయని చెప్పాల్సింది ఎవరు చెప్పరు.
అవును.
అందులో ప్రధానంగా ఉచిత బస్సు ప్రయాణం ఎవరికి అర్హులు అనేది కూడా ఆ పథకం ఇంప్లిమెంట్ చేసేటప్పుడు దీనికి మేము ఈ విధంగా సాధ్యాసాధ్యాలు ఉంటాయి. అంటే ఒక పని చేసేటప్పుడు ఇప్పుడు ఒక ఇల్లు కట్టేటప్పుడు కావచ్చు, లేదా కూల్చేటప్పుడు కావచ్చు, ఒక పని మాత్రం కష్టంగా ఉంటుంది.
ఎస్. అవును.
అది కట్టేటప్పుడు కూల్చేటప్పుడు మాత్రమే ఏదో ఒక పని కష్టంగా ఉంటుంది, ఒకటి మాత్రమే సులువుగా ఉంటుంది. అట్లా ఏదైనా పథకాలు పెట్టినప్పుడు ఏంటంటే అందులో ప్రభుత్వానికి సగం నష్టాన్ని రాకుండా సగం ప్రభుత్వం ఉచితంగా ఇచ్చే విధంగా, అంటే రాయితీలు అంటూ ఉంటారు.
రీఎంబర్స్మెంట్ లాగా.
ఆ ఆ రాయితీ రకంగా ఏంటంటే ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని పెట్టినప్పుడు కూడా దో మేము ఈ ఉచిత బస్సు ప్రయాణం ఎవరెవరికి బాగా ఉపయోగపడాలి, ఎక్కువగా మధ్యతరగతులు, దిగువ మధ్యతరగతి కుటుంబీకులకు ఎక్కువగా ఉపయోగపడేటువంటివి పెడతారు.
ఎస్.
ఇక హై అంటే కొద్ది కోటీశ్వరులు, లక్షాధికారులు ఎప్పుడు కూడా బస్సులో ట్రావెల్ చేయరు కాబట్టి వాళ్ళకి సంబంధించి పథకాలు పెట్టాల్సిన పని లేదు.
ఓకే.
కాబట్టి ఇక్కడ ఈ బస్సులు ఉచితం అనేటివి కూడా అందుకనేసి వాళ్ళు ఎక్స్ప్రెస్లని లేదా మెట్రోలని, ఎక్స్ప్రెస్లు, మెట్రోలు, మామూలు ఇప్పుడు సిటీలో తిరిగేటువంటి బస్సులు ఇలాంటి వాటికి ఉచితంగా.
లహరి ఉచితంగా ఉచితంగా
ఇవేంటంటే ఇవి ఒక లగ్జరీ ఉన్నటువంటి ఇది.
ఇది
ఇప్పుడు ఒక సామాన్యుడు కారు తీసుకోవాలంటే సెకండ్ హ్యాండ్ లక్ష రెండు లక్షలు పెట్టి తీసుకుంటాడు.
అవును,
అదే కోటీశ్వరుడు లక్షలు కాదు, అడుగులు ఇరవై లక్షలు, యాభై లక్షలు, కోటి రూపాయలు, పది కోట్లు పెడతాడు.
కోటి రూపాయలు పెడతారు. ఎస్.
అటువంటి వాడికి రాయితీ ఇవ్వాల్సిన పని అంటే వాడు ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉన్నటువంటి పర్సన్ అనమాట.
అవును.
ఇక్కడ ఉచిత బస్సు ప్రయాణం అనేది కూడా ఏంటంటే మిడిల్, లోయర్ మిడిల్ ఇటువంటి వాళ్ళ కోసం కాబట్టి దాంట్లో మీరు వెళ్ళాలనుకున్నారు.
ఎస్.
ఇప్పుడు ఒకవేళ ఉచిత బస్సు ప్రయాణం పెట్టకపోయినా ఒక లోయర్ మిడిల్ కానీ లేదా మిడిల్ క్లాస్ వ్యక్తి ఒక వెయ్యి రూపాయల టికెట్ పెట్టి వెళ్ళడు.
అవును.
అతను ఒక ఊరికి వెళ్ళాలంటే ఇప్పుడు మనం చెప్పినట్టుగా ఏసీ బస్సులోనో స్లీపర్ బస్సులోనో అంటే వెయ్యి రెండు వేలు ఉంటుంది. అదే నార్మల్ బస్సులో ఒక రెండు వందలు మూడు వందలు ఉంటుంది. అతను ఇటువంటి బస్సులోనే వెళ్తాడు.
ఎస్.
కానీ ఇతను మనకు వెయ్యి రూపాయలు పెట్టి వెళ్దామని అనుకోడు. అతను బడ్జెట్ తగ్గట్టుగా అతను వ్యవహరిస్తాడు.
Yes.
ప్రభుత్వం కూడా అంతే, ఏదైనా పథకాలు పెట్టినప్పుడు ఏంటంటే ఏ ప్రభుత్వం పెట్టినా అందులో ఇటువంటి రూల్స్ పెడతారు.
Right
ఈ బస్సులకి మీరు ఈ నియమాలు పాటించి మీరు ఆ విధంగా అన్నమాట.
right రైట్. అయితే మొత్తానికి ఈ బస్సులను ఎక్కడ ప్రారంభించారో కాస్త తెలుసుకుందాం అసలు.
అదే ఇది ఏంటంటే మనకు ఇది హైదరాబాద్లోనే, ఎందుకంటే మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అందరి వాడిగా రాజ్యాంగ రాసినటువంటి వ్యక్తిగా ఉంటాడు కాబట్టి హైదరాబాద్లో ఆయన ఆయన విగ్రహం వద్ద కూడా ఈ ఇక్కడ బస్సును అయితే ప్రారంభించారు.
ఆయన విగ్రహం వద్ద.
ఇందాక మీరు మొదట్లోనే చెప్పేశారు, రవాణా శాఖ మంత్రి అయినటువంటి పొన్నం.
అలాగే ఎండి సజ్జనార్ గారు
ఈయన ఇక్కడ ఈయన కూడా ఒక్కసారి అధికారం అంటే ఈయన డిపార్ట్మెంట్లో ఉన్న కొన్ని అనివార్య కారణాలు లేదా ఏదన్నా కొంత వచ్చినప్పుడు ఈయన
సంథింగ్. కానీ మొత్తానికి సజ్జనార్ సార్ వచ్చిన తర్వాత ఆర్టీసీ మాత్రం చాలా ఒక రూట్లోకి వచ్చింది.
వచ్చిన తర్వాత ఆర్టీసీ మాత్రం అవును పద్ధతిని అవును ఇది ఈ విషయం అంటే ఒక నిజాయితీ గల ఆఫీసులో ఉంటే
చాలా ఇది ఇది చెప్పుకోదగ్గటువంటి విషయం. ఇది ఆఫీసర్ ఉంటే ఆ సంస్థ ఎట్లా డెవలప్మెంట్ అవుతుంది అనేది హండ్రెడ్ పర్సెంట్
అది హండ్రెడ్ పర్సెంట్. ఆయన ఇప్పుడు చాలా మందికి కొంతమంది పెళ్ళిళ్ళకి వాటికి కూడా జనరల్గా ఇప్పటి వరకు ఆ థాట్ ఎవరికి రాదు. పెళ్ళిళ్ళ కోసం బస్సులు బుక్ చేసుకుంటూ ఉంటారు.
బుక్ చేసుకుంటా ఉంటారు.
ఆర్టీసీ బస్సులు బుక్ చేసుకుంటే ఈయన కొత్తగా ఏమని బుక్ చేసుకుంటారు, డబ్బులు కడతారు, అయిపోద్ది. కానీ ఆర్టీసీ బుక్ ఆర్టీసీ బస్సును ఎవరైనా బుక్ చేసుకుంటే పెళ్ళిళ్ళ కోసం వాళ్ళకి గిఫ్ట్లు కూడా ఇస్తారు. ఇది మామూలు విషయం కాదు.
ఓకే.
అంటే ఆయన ఇచ్చేది వంద రూపాయలు ఇస్తాడా, వెయ్యి రూపాయలు,
ఇంకా ఆ మధ్యన కూడా కుటుంబానికి ప్రయాణిస్తే సిటీలో బస్ పాస్ తగ్గించడం, ఇద్దరు ప్రయాణిస్తే పోవడం, తర్వాత అరవై ఏళ్ళు దాటి ఉన్న వాళ్ళకి ఫ్రీ చేసి. అసలు వాస్తవాన్ని చెప్పాలంటే అసలు ఈ కొత్త గవర్నమెంట్ రాకముందు సజ్జనార్ సారు అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకు ఉచిత ప్రయాణం ఇచ్చారు తెలుసా?
అదే అది చాలా అవును
ఇది మామూలు విషయం కాదు ఇది.
అది ఇప్పుడు
అంటే ఆయన ఆలోచన విధానము.
ఎందుకంటే ఆ వయసుకు వచ్చిన తర్వాత కొంతమంది ఇప్పుడు ఉద్యోగం చేసేవాళ్ళు అనుకో, వాళ్ళకి పెన్షన్ ఏదో వస్తూ ఉంటుంది. మామూలు వాళ్ళ పరిస్థితి ఏంటి, ఒక అరవై సంవత్సరాలు
ఓకే. అంటే ఉచితం అంటే కొంత రాయితీ ఇచ్చారు, ఉచితం అంటే పూర్తి ఉచితం కాదు.
అదే అదే నేను అనేది ఏంటంటే ఒక రూపాయి కూడా తగ్గింది. నేను అనేది ఏంటంటే ఆ వయసుకు వచ్చిన తర్వాత వాళ్ళకి ఇన్కమ్ సోర్స్ ఉండదు.
ఎస్
అది పిల్లల మీద ఆధారపడి బతకాల్సినటువంటి జీవితాల్లో వచ్చేస్తారు.
ఓకే
ఎవరు నూరుకో కోటుకో ఉద్యోగం చేసి లేదా ఫైనాన్షియల్ స్ట్రాంగ్గా ఉన్న పర్సన్స్ కాకుండా నైంటీ నైన్ పర్సెంట్ మెంబర్స్ అంతా కూడా పిల్లల మీద ఆధారపడేటువంటి వాళ్ళు వయసులో ఉన్నప్పుడు పిల్లల కోసం కష్టపడి సంపాదించి వాళ్ళు పెద్దోళ్ళు చేసేస్తారు.
ఓకే
కానీ మిగతా సమయంలో ఎప్పుడైతే వాళ్ళు ఆధారపడి బతకాల్సినటువంటి ఏంటప్పుడు అలాంటప్పుడు వాళ్ళకు ఒక రూపాయి తగ్గినా కానీ అది వాళ్ళ ప్రయోజనకరంగానే ఉంటుంది.
ఎస్ అది ఆలోచన మాత్రం ఒక గొప్ప విషయంగా చెప్పొచ్చు.
అది చాలా ఈ విషయంలో ఆయనకి
అయితే ఇక మనము ఇంకా బస్సులు ఇంకా రావాల్సి ఉన్నది.
అవును, అది దీనికి సంబంధించి కూడా మనకి
మనము ఈ పొన్నం ప్రభాకర్ గారు ఏమైనా మాట్లాడి ఉండొచ్చు అంటారా? ఏ రకంగా మనం మాట్లాడుకోవచ్చు అంటారు?
అంటే ఇక్కడ వెయ్యికి అంటే వెయ్యి ఎలక్ట్రికల్ బస్సులు కూడా ఆర్టీసీకి అందుబాటులోకి రాబోతున్నాయనేసి కూడా గతంలో మనకు సజ్జనార్ గారు కూడా ఒక విషయం చెప్పారు.
ఇంటిచ్చారు, కానీ అవి రావాలి.
ఇవి ఐదు వస్తాయి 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 ఇక్కడ
వస్తే వాటితోటి ఇంకొక బెనిఫిట్స్ ఉన్నాయి.
అది
ఇది ఎలక్ట్రికల్ బస్సులకు సంబంధించిన ఎలక్ట్రిక్ బస్సులకు పెట్రోల్ డీజిల్ ఆదా అవుతాయి, ఒక పవర్ తోటే నడుస్తుంది.
అవును అవును అంటే ఇక్కడ అప్పుడు పవరు, ఇప్పుడు పెట్రోల్ బంకులు ఎలా ఉంటాయో అప్పుడు పవర్ స్టేషన్స్ ఉంటాయి. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు నడుస్తున్నాయి.
అంటే ఎలక్ట్రిక్ ఇప్పుడు కూడా నడుస్తున్నాయి.
కానీ ఇదేంటంటే రాను రాను పెట్రోల్ రేటు తగ్గిపోతుంది. ఇప్పుడు మనం రీసెంట్గా మనం కేంద్ర ప్రభుత్వం కూడా ఆరు నుండి పది రూపాయల దాకా పెట్రోల్ రేట్లు తగ్గిస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం పెట్రోల్ వేరే దగ్గర నుంచి కొనుక్కుంటున్నాం కాబట్టి ఎప్పుడైతే వాడకం తక్కువ అవుతుందో పెట్రోల్ బావుల్లో పెట్రోల్ అది వద్దన్న ఊరిపోతూ ఉంటుంది.
అదేలే
ఏం చేయాలి అప్పుడు? ఫ్రీగా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. కరోనా లాంటి సమయంలో పెట్రోల్ ఏం చేసుకోవాలో తెలియక.
ఉంటుంది. అవును, అంటే ఇంకా ఇప్పుడు ఈ డీజిల్ పెట్రోల్ రేట్లు కూడా కేంద్రం ప్రభుత్వం కూడా తగ్గించేటందుకు కొద్దిగా ఇంట్లు వస్తున్నాయి, వార్తలు వస్తున్నాయి.
అవును అవును
అయితే త్వరలో మనం కూడా డిస్కషన్ చేస్తాము.
ఇక్కడ
ఇందులో ప్రధానంగా ఈ ఎలక్ట్రికల్ బస్సులు రాబోతున్నాయి. ఒక ఐదు వందలు ఏమో సిటీ సరౌండింగ్, మిగతా జిల్లాలకు ఒక ఐదు ఐదు వందల బస్సులు.
అవును ఐదు వందలు. ఎందుకంటే ప్రధాన నగరాల్లో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే ఎక్కువగా అవసరం ఉంటుంది. తెలంగాణలో ప్రధానంగా ఉన్నటువంటి హైదరాబాద్. ఇక్కడ అన్ని స్టేట్స్కి సంబంధించిన వాళ్ళు ఎక్కువగా ఉంటారు. మిగతా జిల్లాలంతా పోలిస్తే ఒక రకమైనటువంటి ఒక లక్ష మంది అనుకో, ఎగ్జాంపుల్ ఒక జిల్లాలో ఒక లక్ష మంది ఉన్నారనుకోండి. కానీ ప్రధానంగా ఇక్కడ కేవలం హైదరాబాదు సరౌండింగ్లోనే లక్ష మంది దాకా ఉంటారు.
ఎస్,
అంటే ఎక్కువగా జిల్లాలతో పోలిస్తే ఎక్కువ జనాభా హైదరాబాద్.
గ్రేటర్ భారతి దాదాపు ఇక్కడ కోటిన్నర జవా జనాభా అంటున్నారు.
అంటే అవును అట్లా
అధికారికంగానే కోటి దాటిపోయింది, అనధికారికంగా కోటిన్నర ఉంటారు. ఇంకా వలసలు నిత్యం ఎన్ని వేల కుటుంబాలు ఇక్కడ సరౌండింగ్ లోకి వచ్చేస్తున్నాయి. హైదరాబాదు బాగా విస్తీర్ణం అయిపోతుంది కదా.
అవును. ఇప్పుడు అందుకనేసి ఏంటంటే హైదరాబాద్కి ఎందుకు ఎక్కువ బస్సులు కేటాయిస్తున్నారంటే వెయ్యి బస్సులు తీస్తే హైదరాబాద్కి ఎందుకంటే ఇక్కడ చుట్టుపక్కల బాగా విస్తీర్ణం పెరిగిపోయింది, హైదరాబాద్ పరిధి పెరిగిపోయింది, ఇక్కడ ఎక్కువ జనాభా ఈ చుట్టుపక్కలనే ఉంటారు కాబట్టి ఇక్కడ ఇస్తారు. రిమైనింగ్ ఐదు వందల బస్సులు అంటే మనం నియోజకవర్గానికి మనం నూట పంతొమ్మిది నియోజకవర్గాలు చూస్తే అక్కడ రెండు చొప్పున వేసుకున్నా కానీ, అంటే నియోజకవర్గానికి రెండు ఎలక్ట్రికల్ బస్సులు వేసుకున్నా కానీ ఆల్రెడీ ఉన్న బస్సులు ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా ఇది అవుతూ ఉంటాయి.
Okay, right. మొత్తానికైతే ఒక గుడ్ న్యూస్ చెప్పింది ప్రయాణికులకైతే.
అవును
ఎనీవే ఈ కార్యక్రమంలో మరి చాలా మంది అయితే పాల్గొన్నారు, ఓపెనింగ్స్ జరిగాయి, ఆ గ్రీన్ జెండా ఊపి, ఆ తర్వాత పొన్నం ప్రభాకర్ గారు, సజ్జనార్ గారు షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటూ బస్సులో కూర్చొని ఒక సరదా వాతావరణాన్ని అయితే తీసుకొచ్చినట్టు మనకు కనబడుతున్నది.
అవును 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 అవును
ఎనీవే ఇది ప్రయాణికులకైతే ఒక శ్రేయస్కరమైనటువంటి
హన్ హండ్రెడ్ పర్సెంట్ ఇది అది డబ్బులుగా ఫ్రీగా అనేది పక్కన పెడితే, ఒకసారి రాష్ట్రంలో వచ్చిన తర్వాత ప్రజలకు ఇప్పుడు ఎవరైనా ట్రావెల్ చేయాలన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ బస్సులు అయితే కావాలి.
ఓకే
గంటలు గంటలు వ్యవధి లేకుండా వాళ్ళు వెంట వెంటనే బస్సులు వచ్చినప్పుడు అక్కడ ఆ సమయం ఏదైతే పీక్ అవర్ ఉంటుందో అలాంటి సందర్భాల్లో పెడతారు.
ఓకే
ఎప్పుడంటే అప్పుడు పెట్టకుండా సజ్జనార్ గారు ఉన్నారు కాబట్టి ఆటోమేటిక్గా ఆయన ఏ ఏ ఏ డిస్టిక్ అంటే ఏ ఏ డిపోలలో ఎప్పుడెప్పుడు ఎన్నెన్ని అవసరం, ఎప్పుడెప్పుడు ఏ టైం అక్కడ ప్రజలు ఏ టైంలో ఎక్కువగా ప్రయాణిస్తున్నారు అని దాన్ని బట్టి వరుసగా ఒకటే టైంలో కూడా నాలుగైదు బస్సులు రద్దీని బట్టి కూడా వేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓకే ఎన్ని ఎన్ని అవసరము? ఓకే, right right thank you Seenanna.
అది మనం తెలుసుకోవాలి.
Right, ఇది ఇవాళ మరి ఆర్టీసీ ప్రయాణికులకు కల్పించాల్సినటువంటి ఎనభై బస్సుల ప్రారంభోత్సవానికి సంబంధించినటువంటి మ్యాటర్. మరిన్ని బస్సులు కూడా వస్తాయని ఆర్టీసీకి సంబంధించిన సజ్జనార్ సార్ అలాగే పొన్నం ప్రభాకర్ గారు తెలుపుతున్నారు. ఎనీవే ప్రజల ఆదరణ పొందాలంటే ప్రజల వద్దకు వెళ్ళాల్సిందే ఖచ్చితంగా. సో ఇది ఇవాళ డిస్కషన్. మరొక డిస్కషన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి on T V, on time, on news. Signing off, Balu.